హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి ఫ్రెండ్స్. మనమైతే ఈ మోటో ఇంజన్ Oil ఉంది కదా, ఈ మోటో ఇంజన్ Oil వచ్చే టోకన్స్ ఉంటాయి కదా మనకు, ఈ ట్వంటీ ఫైన్స్ అని ఇట్లా టోకన్స్ వస్తాయి అనమాట. ఈ టోకన్స్ అనేవి ఎట్లా స్కాన్ చేయాలి, మనం అకౌంట్లోకి ఎట్లా వేసుకోవాలి, మనం ఈ యాప్ ఎట్లా ఇన్స్టాల్ చేసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే చూపిస్తా. టోకన్స్ అంటే ఏం లేదు, మనకు మూత ఎంకల్ సైడ్ అయితే ఇట్లా టోకన్స్ అయితే వస్తాయి అనమాట. మనం ఇట్లాంటి టోకన్స్ ఎట్లా స్కాన్ చేయాలి, మనం ఈ యాప్ ఎట్లా ఇన్స్టాల్ చేసుకోవాలి ఇంకా అనేది క్లియర్గా చూపిస్తా. ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
మెయిన్గా నా ఫోన్లో అయితే చూపిస్తాను మీకు. ఇది నా ఫోను, నా ఫోన్ స్క్రీన్ అనమాట. నేను మెయిన్గా ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేసిన. ప్లే స్టోర్ ఓపెన్ చేసేసి ప్లే స్టోర్లో మీరు ఏమని కొడతారు అని అంటే మోటో engine oil స్కానర్ అని కొట్టండి. మీకు అంతగానం తెలియకపోతే నేను క్లియర్గా అయితే చూపిస్తా. ఒకసారి మీకు పేరు అయితే కొడతా. మీకు ఒకవేళ ఆ పేరు మనం ఈ గూగుల్లో సెర్చ్ చేసి అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. మోటో engine oil స్కానర్ అంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. మీకు నేను అర్థమయ్యేటట్టు అయితే చూపిస్తా, ఓకేనా? మోటో engine oil అని కొట్టినా కూడా స్కానర్ అయితే గుర్తుపెట్టుకోవచ్చు, ఖచ్చితంగా అయితే వస్తుంది. Moto engine oil Moto scanner అన్నా కూడా స్కానర్ అంటే ఇంకా క్లియర్గా వస్తుంది అనమాట. ఒకసారి మీకు నేను క్లియర్గా అర్థమయ్యేటట్టు ఎట్లా చేయాలి అనేది మీకు క్లియర్గా స్టెప్ బై స్టెప్ చూపిస్తా. మనం బెస్ట్ ఫస్ట్ గూగుల్లో కొండి మోటో engine oil స్కానర్. ఇప్పుడు ఈ పేరు చెప్పినాం కదా, ఈడైతే పేరు అయితే వచ్చిందిగా మోటో engine oil స్కానర్. ఇదైతే కాఫీ చేసుకోండి. కాఫీ చేసేసుకొని మళ్ళీ ఎంబడే ఇంకికి సైడ్ వచ్చేసి మనం ఈడైతే పేస్ట్ చేయండి. దాన్ని పేస్ట్ చేస్తే ఏంది అంటే ఈ పేరు అనేది ఇక్కడ సైడ్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ స్కానర్ అనేది కింది సైడ్ ఉంది చూడండి, క్లియర్గా అయితే రెడ్ కలర్లో కిందిది. మీకు ఒకసారి నేను మార్కింగ్ పెట్టి కూడా చూపిస్తాను, ఎందుకంటే మీకు అర్థం కాదు కదా. ఇది ఒకసారి క్లియర్గా చూపిస్తా. ఇది అనేది ఇన్స్టాల్ చేసుకోవాలన్నమాట. మనం ఈ యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకుంటే మనకు సింపుల్గా అయితే అయిపోతుంది. మన బ్యాంక్ లింక్ ఎట్లా చేసుకోవాలి ఇంకా అనేది మీకు స్టెప్ బై స్టెప్ క్లియర్గా అయితే అర్థమయ్యేటట్టు అయితే చూపిస్తా. ఇదైతే ఓపెన్ చేసుకోండి, ఇదైతే ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ అయితే చేసుకున్న తర్వాత ఇదైతే ఓపెన్ అయితే కావాలన్నమాట. ఓపెన్ అయిన తర్వాత డౌన్లోడింగ్ అయ్యి ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యి మనకు ఫోన్లోకి ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ అయిన తర్వాత చూపిస్తాను మీకు నేను. ఇప్పుడైతే ఓపెన్ అయింది. ఇవన్నీ అలో ఇచ్చుకోండి. ఇక్కడ సైడ్ అయితే ఇక్కడ మనకు ఇంగ్లీషు భాష అన్ని భాషలు అయితే ఉంది. మీకు ఏ భాష కావాలంటే ఆ భాష అయితే పెట్టుకోవచ్చు. ఓకే, సింపుల్గా మనం ఏం చేయాల్సిన అవసరం ఏం లేదనమాట. చాలా సింపుల్గా ఉంటుంది, మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ సైడ్ మనము కొత్త కస్టమర్ కాబట్టి ఇక్కడ సైడ్ అయితే దీని కింది సైడ్ రెడ్ కలర్ దాన్ని అయితే ప్రెస్ చేయండి. కింద రెడ్ కలర్ దాన్ని ప్రెస్ చేస్తే ఏంది అంటే మనకు ఆటోమేటిక్గా మనకు కొత్తగా మనం ఇన్స్టాల్ చేసుకుంటున్నాం కాబట్టి ఇట్లా అయితే తీసుకుపోతుంది. మనం వీటికి వచ్చేసిన తర్వాత మెకానిక్ అనేది క్లిక్ చేయకండి. మెకానిక్ అనేది క్లిక్ చేయకుండా కింది సైడ్ ఉంది కదా, ఇదైతే క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేసేసిన తర్వాత మనకు ఆటోమేటిక్గా మనకు డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసుకోండి అని చెప్పేసి ఈ టైప్ అయితే వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పేరు అయితే ఇచ్చుకోవాలి. ఇక్కడ సైడ్ అయితే నా పేరు యాదగిరి కాబట్టి నేను యాదగిరి అని చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది, ఒకసారి చూసుకోండి. తర్వాత నా డేట్ ఆఫ్ బర్త్ అయితే అడుగుతుంది, అంటే డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇస్తున్నా ఇక్కడ సైడ్ అయితే. డేట్ ఆఫ్ బర్త్ అడిగిన తర్వాత మళ్ళీ కింది సైడ్ మన షాపు డీటెయిల్స్ అడుగుతా, చూపిస్తుంది అది కూడా. ఇప్పుడు నేను డే ఇప్పుడైతే డేట్ అయితే ఇస్తున్నా. మనకు డేట్ ఆఫ్ బర్త్ అయితే కరెక్ట్ మెన్షన్ చేయాలన్నమాట దీనికి. మీకు ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే ఆ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు ఆధార్ కార్డు ఉన్న డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చినా సరిపోద్ది. పర్టికల్గా ఏం అడగదు అది, ఏదో ఒక డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చినా సరిపోతుంది. కింది సైడ్ చూసుకోండి, మనకు షాపు పేరు అడుగుతుంది. మళ్ళీ గూగుల్లోకి పోయి నేను షాప్ పేరు తీసుకుంటా చూడండి. ఓకే ఓకే ఇప్పుడు నేను మళ్ళీ గూగుల్లోకి పోతున్నా. గూగుల్లోకి వచ్చేసి
Sri Shiva Sai Bike Point.
ఈడ కాపీ చేసుకోవాలన్నమాట. మన షాప్ పేరు అనేది ఇక్కడ సైడ్ వచ్చింది కదా, ఈ షాప్ పేరు అనేది ఇక్కడ సైడ్ కాపీ చేసుకొని అక్కడ పేస్ట్ చేస్తే సరిపోద్ది. ఇక్కడ సైడ్ అయితే నేను కాపీ చేసుకుంటున్నా. ఓకే, పేరు కాపీ రైట్. మనం మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ సైడ్ అయితే ఈడైతే పేస్ట్ చేస్తే సరిపోద్ది అనమాట. ఎందుకంటే చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట. ఇట్లా చేసుకుంటే మనం పేరు టైప్ చేయాలంటే చాలా లేట్ అవుతుంది కదా, అందుకనే ఈ టైప్ అయితే చేస్తే సింపుల్గా అయిపోతుంది. తర్వాత మన ఫోన్ నెంబర్ అయితే ఇవ్వాలి. ఇక్కడ సైడ్ అయితే మనకు ఓటీపీ వచ్చే ఫోన్ నెంబర్ అనమాట దానికి. ఓకే, ఈ ఫోన్ నెంబర్ ఇచ్చేసిన తర్వాత లొకేషన్ ఉంది కదా, లొకేషన్ కాడ మనం అడ్రస్ అనే కాడ ఇట్లా ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా లొకేషన్ మొత్తం అదే తీసేసుకుంటుంది. మరి మీరేం ప్రెస్ చేసే అవసరం ఏం లేదు, ఆటోమేటిక్గా లొకేషన్ గికేషన్ ఏడున్న అడ్రస్ మొత్తం అవే తీసుకుంది. ఓకే, ఇక్కడ సైడ్ మనం ఇక్కడ కింది సైడు రెడ్ కలర్ కనిపిస్తుంది, దాన్ని డన్ అని నొత్తితే సరిపోతుంది. ఆటోమేటిక్గా మనకు ఇంకొక దాంట్లోకి తీసుకుపోద్ది అనమాట. ఇంకా వేరే తర్వాత అది ఎంటర్ అయిపోయిన తర్వాత ఓటీపీ గీటీపీ అన్నీ అడిగిన తర్వాత ఇప్పుడు ఓటీపీ అడుగుతుంది కదా, ఈ ఓటీపీ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి అనమాట. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఏమవుతుందంటే ఈ ఓటీపీ వచ్చింది కదా, ఇక్కడ సైడ్ వచ్చింది చూడండి ఓటీపీ. ఓటీపీ నెంబర్ అయితే ఇక్కడ సైడ్ అవుతుంది. ఈ నెంబర్ అయితే దీంట్లో మనము ప్రెస్ చేస్తే మనకు ఆ యాప్లకు మొత్తం తీసుకుపోతే తర్వాతనే మనకు బ్యాంకు డీటెయిల్స్ అనేది అడుగుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నేనైతే ఇక్కడ సైడ్ అయితే ఓటీపీ అయితే ఎంటర్ చేస్తున్నా. ఓకే, ఇక్కడ సైడ్ అయితే ఓటీపీ అయితే ఎంటర్ చేస్తున్నా. ఓటీపీ ఎంటర్ చేసి మనం డన్ అని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మనకు ఈ సెట్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు అయితే ఈడైతే ఓటీపీ అని క్లిక్ చేస్తే మనకి ఇట్లా ఓపెన్ అవుతుంది. మళ్ళీ ఈడ కూడా ఫోన్ నెంబర్ అయితే అడుగుతుంది అనమాట. మళ్ళీ ఫస్ట్ మనం ఈడ ఫోన్ నెంబర్ అయితే అడుగుతుంది. అంటే మనం ఇప్పుడు యాడ్ చేసుకున్నాం, ఇప్పుడు డైరెక్ట్గా మనము ఆ యాప్లకు అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. మళ్ళీ ఫోన్ నెంబర్ ఇచ్చేసి మళ్ళీ ఓటీపీ అయితే అడుగుతుంది. మళ్ళీ ఓటీపీ అయితే క్లిక్ చేసి మనమైతే డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తే మనం పైన ఓటీపీ వచ్చింది, ఆ ఓటీపీ నెంబర్ అనేది ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ సైడ్ అయితే మొత్తం మనం డైరెక్ట్ ఆ యాప్లకు అయితే వెళ్ళిపోతాము.
ఓకే, మనం ఇక్కడ సైడ్ అయితే చూసుకుంటే మనకు ఓటీపీ నెంబర్ అనేది ఇక్కడ సైడ్ ఉంటుంది. ఒకసారి చూసుకోండి కరెక్ట్గా, అంటే ఓటీపీ ఖచ్చితంగా అయితే కొట్టాలన్నమాట. ఓకే, ఇప్పుడైతే ఇక్కడ సైడ్ అయితే నేను ఓటీపీ అయితే ఎంటర్ చేసిన. ఓకే, ఇప్పుడు మనము కరెక్ట్ కొట్టినామా కొట్టలేదా చూసుకొని ఇక్కడ సైడ్ అయితే దీన్ని ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోయింది అనమాట. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ సైడ్ అయితే మీరు బ్యాంక్ డీటెయిల్స్ అవన్నీ యాడ్ చేసుకోండి అని చెప్పేసి మళ్ళీ వచ్చిందనమాట. చూసుకోవచ్చు, మనం ఏ నుంచి అయితే కట్ అయిపోయిందో ఆ నుంచి అయితే వచ్చేసింది. మనం ఇక్కడ ఏం చేయాలి అంటే పాన్ కార్డ్ నెంబర్ ఇవ్వాలి, మనకు పాన్ కార్డ్ నెంబర్ ఇచ్చుకోవచ్చు. ఇంకొకటి ఏంది అంటే యూపీఐ, యూపీఐ అంటే ఫోన్ నెంబరు ఫోన్పేలా ఉంటుంది కదా, యూపీఐ యూపీఐ కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. మన బ్యాంకు డీటెయిల్స్ అయితే డైరెక్ట్ ఇచ్చేస్తే సరిపోతుంది. యూపీఐ వాళ్ళ యూపీఐ అంటే యూపీఐ ఇచ్చుకున్నా కూడా సరిపోతుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే నేను ఇక్కడ పాన్ కార్డ్ నెంబర్ అవన్నీ అయితే ఎంటర్ చేస్తా. కొంచెం సీక్రెట్ మెయింటైన్ చేయాలి కాబట్టి ఇవి నేను కొంచెం డల్గా పెడతా. ఓకేనా, ఇప్పుడైతే ఇప్పుడు ఇక్కడ సైడ్ బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కనిపిస్తున్నాయి కదా. బ్యాంకు ఫస్ట్ పైన బ్యాంకు డీటెయిల్స్ ఇవ్వాలి, కింద అయితే ఐఎస్పి ఐఎస్పి కోడ్ ఇవ్వాలన్నమాట. పైన అయితే పాన్ కార్డ్ నెంబర్ క్లియర్గా కనిపిస్తుంది కదా, అవి అయితే ఇవ్వాలి. మనం first of all PAN card number అయితే ఇక్కడ సైడ్ అయితే పాన్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నా చూడండి. పాన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేసిన తర్వాత మనకు పాన్ కార్డ్ నెంబర్ అయితే పర్ఫెక్ట్గా ఇవ్వండి. మీ పాన్ కార్డులో ఏ నెంబర్ అయితే ఉందో ఆ నెంబర్ అయితే ఇవ్వండి. ఒకవేళ పాన్ కార్డ్ ఇస్తే తీసుకోకపోతే అయితే ఖచ్చితంగా అయితే పాన్ కార్డ్ అయితే అడుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. పాన్ కార్డ్ లేకపోతే అయితే రాదు ఇది, కంపల్సరీ అయితే పాన్ కార్డ్ అయితే పెట్టండి. దాని తర్వాత మన కింద మళ్ళీ బ్యాంక్ డీటెయిల్స్ అనేది అడుగుతుంది, అది కూడా చూపిస్తాను. నేను పాన్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేసిన. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సైడ్ అయితే మనం ఏం చేయాలి అంటే ఇక్కడ పాన్ కార్డ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడైతే యూపీఐ ఉంటే యూపీఐ ఇచ్చుకోండి. యూపీఐ ఏం లేదు కాబట్టి నేను ఇక్కడ సైడ్ బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తున్నా. పైన అయితే బ్యాంకు అకౌంట్ నెంబర్ అయితే యాడ్ చేయాలన్నమాట. ఇక్కడ సైడ్ అయితే బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే పైన సైడ్ యాడ్ చేయాలి. కింది సైడ్ అనేది మనకు కింది సైడ్ నేను డల్లుగా పెట్టినా కదా, ఆడైతే బ్యాంకుది ఐఎస్బి కోడ్ ఉంటుంది అనమాట. ఆ కోడ్ అనేది బ్యాంకు బుక్కులనే ఉంటుంది. ఆ బుక్కులకించి తీసి దీనికైతే ఎంటర్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే నేను అకౌంట్ నెంబర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. అకౌంట్ నెంబర్ యాడ్ చేసిన తర్వాత ఐఎస్బి కోడ్ యాడ్ చేసేస్తే కింద డన్ అని కొడితే సరిపోతుంది అనమాట. అంతే, మనకు ఆటోమేటిక్గా మనకు అకౌంట్లకు పైసలు అనేది స్కాన్ చేసినప్పుడల్లా ఆటోమేటిక్గా డబ్బులు అనేవి పడతాయి అనమాట. చాలా సింపుల్గా ఉంది, మీరు ఒకసారి ట్రై చేయండి కంపల్సరీగా. ఎందుకంటే ఇవి చాలామంది మెకానిక్లకు అయితే యూజ్ అవుతుంది అనమాట. ఎక్కువ మనకు మో మోటో ఇంజిన్ ఆయిల్ పోసేటోళ్ళకైతే చాలా అవసరం ఉంటుంది అనమాట. అందుకోసమనే చేస్తున్నా ఇది. మీరు కూడా ఒకసారి యూజ్ చేసుకోండి కంపల్సరీగా అయితే అకౌంట్లో అయితే డబ్బులు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే పడతాయి అనమాట. ఇవి ఎట్లా పడతాయి అని అంటే మనకు అందులో పాయింట్స్ లెక్కన వస్తాయి అనమాట. ఈ ఈ టోకన్లో ట్వంటీ పాయింట్స్ అంటే ట్వంటీ రూపీస్ అనమాట, థర్టీ పాయింట్స్ అంటే థర్టీ రూపీస్ అనమాట. ఇట్లా పైసలు లెక్కనైతే పడతాయి అనమాట. అవి twenty points, thirty points, forty five points అని ఇట్లా వస్తాయి అనమాట. మీకు లాస్ట్లో నేను చూపిస్తా స్కాన్ చేసి ఎట్లా పడతాయి ఏం కథ అనేది కూడా. ఓకేనా, మనం పూర్తి డీటెయిల్స్ అయితే ఇక్కడ సైడ్ అయితే ఎంటర్ చేయాలన్నమాట. ఎంటర్ చేసేసిన తర్వాత ఇక్కడ సైడ్ మనం ఐఎస్బి కోడ్ ఉంది, ఐఎస్బి కోడ్ కూడా నేను ఇక్కడ సైడ్ అయితే ఎంటర్ చేస్తున్నా. అది కూడా మీకు క్లియర్గా అయితే నేను మెన్షన్ చేస్తున్నా చూడండి. ఎందుకంటే బ్యాంక్ డీటెయిల్స్ అనేది కరెక్ట్గా ఇచ్చుకోండి.
లేకపోతే మాకు డబ్బులు అయితే కరెక్ట్ అయితే పడవు అనమాట. బ్యాంకు డీటెయిల్స్ ఒకవేళ మీకు తెలియకపోతే తెలిసిన వాళ్ళతో అయితే ఎంట్రీ చేయండి, బెటర్ ఉంటుంది, ఇంకా చాలా బెటర్గా ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే ఇక్కడ సైడ్ అయితే నేను ఐఎఫ్ఎస్సి కోడ్ అయింది కదా, అదైతే నేను ఎంటర్ చేసి ఇక్కడ సైడ్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇది ఇది ఒకటి కొట్టేస్తే మనకు ఆటోమేటిక్గా మనకు సెట్ అయిపోతుంది. బ్యాంకు అకౌంట్ నెంబర్ అనేది ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోండి. బై మిస్టేక్ ఒక నెంబర్ కూడా తప్పు కొట్టినా కూడా అది మళ్ళీ తీసుకోదనమాట. లేకపోతే తీసుకున్నా కూడా వేరే వాళ్ళ అకౌంట్లో పడడానికి అవకాశం ఉంటుంది. అందుకనే కరెక్ట్గా ఉందా లేదా అనేది పర్ఫెక్ట్గా అయితే చెక్ చేసుకోండి. ఓకే, ఇప్పుడైతే మనం ఐఎఫ్ఎస్సి కోడ్ అయితే కొట్టేసి ఇక్కడ సైడ్ అయితే మనము ఓకే చేసేస్తాము. ఓకే, ఇక్కడ సైడ్ అయితే మొత్తం కొట్టేసిన. ఇప్పుడు మొత్తం అయిపోయింది. ఇక్కడ సైడ్ అయితే మొత్తం కొట్టేసిన. కింద కిందిది అయితే మనము ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా మనకు నేనైతే ఈ డైరెక్ట్ మనకి ఈ యాప్లకు మొత్తం తీసుకొని వచ్చింది. ఇక్కడ సైడ్ అయితే స్కానరు గీనరు మనకు పైసలు స్కాన్ చేసిన పైసలు ఎడబడతాయి ఏం కథ అన్నీ అయితే ఇక్కడ సైడ్ అయితే చూపిస్తుంది అనమాట. మీరు చూసుకుంటే మీకు అర్థమైపోతుంది ఆటోమేటిక్గా అనేది. పైన రెడ్ కలర్లో కనిపిస్తున్న బటన్ నొక్కితే ఏమైతే స్కానర్ అనమాట. స్కానర్ అనేది ఒకసారి ప్రెస్ చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు నేనైతే మెయిన్ స్కానర్ అయితే క్లిక్ చేసిన, ఇక్కడైతే మొత్తం అలౌ చేసిన. ఇప్పుడు నా చేతిలో టోకన్స్ ఉన్నాయి చూడండి, ఈ టోకన్స్ అయితే ఉన్నాయి, ఒక ఫైవ్ టోకన్స్ అయితే ఉన్నాయి నా దగ్గర. మీకు చూపిస్తా. స్కాన్ చేయగానే ట్వంటీ పాయింట్స్ చూసుకోండి. ఇక్కడ సైడ్ అయితే మనకు ట్వంటీ రూపీస్ అయితే యాడ్ అయిపోయినాయి. మళ్ళీ స్కాన్ చేయాలన్నమాట. ఓకే, ఆల్రెడీ నేను మళ్ళీ స్కాన్ చేసిందని స్కాన్ చేస్తే రావట్లేదు. వేరే వేరే టోకెన్ అయితే పెడతా, మీకు ఒకసారి చూపిస్తా చూడండి. ఇది ఇంకొక వేరే టోకను. ఇప్పుడు చూడండి ట్వంటీ పాయింట్స్. ఓకే, మళ్ళీ స్కాన్ చేసిందని స్కాన్ చేస్తే రాదనమాట. మళ్ళీ మనకు ఆటోమేటిక్గా చూపిస్తుంది ఆల్రెడీ యూజ్ యూజ్ చేసిరని. ఇది twenty points, already five tokens ఉన్నాయన్నమాట. అందుకనే చూపిస్తున్నా మీకు నేను క్లియర్గా అయితే. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇంకొక టోకెన్ అయితే ఉందన్నమాట. ఇది ఇది మళ్ళీ ట్వంటీ పాయింట్స్. ఇంకొక టోకెన్ ఉంది, ఫార్టీ పాయింట్స్ ఉన్నాయన్నమాట. అందులో మీకు చూపిస్తుంది చూడండి, నేను నలభై పాయింట్స్ వస్తాయి. ఇప్పుడు ఈ టోకెన్లు అయితే నలభై పాయింట్స్ ఉన్నాయన్నమాట. ఇట్లా అనమాట. మనకు టోటల్గా మనకి అమౌంట్ అనేది ఖచ్చితంగా అయితే అకౌంట్లో అయితే పడుతుంది అనమాట. ఇప్పుడైతే మనకు టోటల్గా అమౌంట్ అయితే వచ్చింది. ఇక చూసిరా, వన్ ట్వంటీ రూపీస్ అయితే వచ్చింది. బ్యాంకుకి అయితే లింక్ అయ్యి ఉంది, ఆటోమేటిక్గా అకౌంట్లో అయితే పడుతుంది అని అయితే చూపిస్తుంది అనమాట. ఇది క్లియర్గా అయితే డైరెక్ట్ అయితే అకౌంట్లోకి అయితే పడిపోతాయి, మనం చేసే అవసరం ఏం లేదు. ఆటోమేటిక్ బ్యాంకు లింక్ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా పైసలు అయితే పడిపోతాయి అనమాట. మీరు ఎప్పుడైనా పర్వాలేదు ఈ ఈ టోకన్లు అయితే ఈ టైప్ అయితే స్కాన్ చేయండి. యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకుని అయితే పెట్టుకోండి. ఆటోమేటిక్గా ఎప్పుడైనా పర్వాలేదు, ఒక్కసారి ఇన్స్టాల్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు అకౌంట్లో పైసలు అనేవి పడుతుంది. ఒక్కసారి యూజ్ చేసిన టోకన్ యూజ్ చేస్తే ఈ టైప్ అయితే పడుతుంది అనమాట. ఓకేనా, మనమైతే స్కానరు ఖచ్చితంగా అయితే బాగానే వర్క్ చేస్తుంది. చెక్ చేసిన నేను కూడా మంచిగా అమౌంట్ అయితే మంచిగానే వస్తున్నాయి. మీకైతే నేను క్లియర్గా అయితే ఈ అర్థమైందని అనుకుంటున్నా. ఎందుకంటే మనకు పడ్డ పైసలన్నీ ఇట్లా క్లియర్గా అయితే చూపిస్తాయి. మనకు ఒకవేళ కస్టమరు మన పైసలు పడలేదు అనుకోండి, మనకు కస్టమర్ కేర్కి కూడా కాల్ చేసుకోవడానికి కూడా అందులో మనకు ఆప్షన్ అయితే ఉంది. పైన కాల్ అని కనబడుతుంది కదా, అదే ఫోన్ ఫోన్ సింబల్ కనబడుతుంది కదా లాస్ట్లో ఆ మూలకి, అక్కడ సైడ్ అయితే మనకు అక్కడ సైడ్ నెక్కితే డైరెక్ట్ కస్టమర్ కేర్కి అయితే ఫోన్ అయితే పోతుంది అనమాట.
మనం కస్టమర్ తోటి కూడా మాట్లాడి మా డబ్బులు ఎందుకు అయినాయి, ఏం కథ అనేది కూడా క్లియర్గా అయితే కనుక్కోవచ్చు అనమాట. మా మనకు స్కాన్ చేసిన పైసలు అయితే ఎక్కడ ఆటోమేటిక్ అయితే మనకు అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి. ఎందుకంటే చాలామంది మెకానిక్స్ అయితే ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏమైనా ఇలాంటి టోకన్స్ ఏమైనా ఉంటే మీ దగ్గర ఖచ్చితంగా తీసి పెట్టుకొని ఖచ్చితంగా అయితే స్కాన్ చేసుకోండి. చాలా రోజుల నుంచి అయితే ఈ యాప్ కోసం అయితే వెయిట్ చేసిన, ఇప్పుడైతే మనకు చాలా రోజులు అవుతుంది వచ్చి, నేను కొంచెం బిజీగా ఉండి చేయలేదు. ఆటోమేటిక్గా అయితే ఇప్పుడైతే ఓకే అయిపోయింది కాబట్టి నేను ఖచ్చితంగా అయితే చేసి అయితే చూపిస్తున్నా మీకు. ఇక్కడ సైడ్ అయితే స్కాన్ అని ఉంది కదా, దీన్ని నొక్కితే ఆటోమేటిక్గా అయితే మనకైతే టోకన్లు అయితే స్కాన్ అవుతాయి. మనకు ఆటోమేటిక్గా మనం బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చుకుంటే ఆటోమేటిక్గా అయితే అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయి ఫ్రెండ్స్. ఒకసారి అయితే యూజ్ చేసుకోండి, మీకు యూజ్ అవుతుందని అనుకుని ఈ వీడియో అయితే చేస్తున్నా. చాలా సింపుల్గా ఉంది అనమాట, మీకైతే అర్థమైందని అనుకుంటా. అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి అయితే వీడియో అయితే చూడండి, చూస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. ఓకేనా? ఇట్లా నాకు పైసలు అయితే వచ్చినాయి ఆటోమేటిక్గా. ఇలా స్కాన్ చేసిన పైసలు రేపైతే పడతాయి అనమాట. మీరు ఏ టైంకైనా స్కాన్ చేయండి, ఆటోమేటిక్గా అయితే స్కాన్ అవుతుంది. నేను నైట్ రెండింటికి అయితే స్కాన్ చేసినవి, ఎందుకంటే ఖాళీ టైం అనేది అప్పుడే దొరికింది నాకు, అప్పుడు అయితే స్కాన్ చేసి చేసిన. ఓకేనా? ఇవి ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది, ఏమనిపించింది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.